భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి తన హృదయ పద్మంలో స్థిరముగా వసించాలని కోరి స్తుతించిన సందర్భములోని ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. నరు మాటల్ విని నవ్వుతో ఉభయసీనా మధ్యమక్షోణిలో పరులీక్షింపరథంబు నిల్పి పరభూపాలావళించూపుచున్ పరభూపాయువులెల్ల చూపులన శుంభత్కేళి వంచించు ఈ పరమేశుండు వెలింగుచుండెడును హృత్పద్మాసనాసీనుడై. భావం: ఏ లోకేశ్వరుడు అర్జునుడు అడిగాడని చిరునవ్వు చిందిస్తూ పగవారి కళ్ళెదుటనే రథాన్ని తీసుకొని వెళ్ళి ఉభయ సేనలకు మధ్యప్రదేశంలో నిలబెట్టాడో, చిరునవ్వులు చిందిస్తూనే కౌరవపక్ష రాజులందరినీ పేరు పేరునా పలికి చూపిస్తూ ఆ చూపులతోనే వాళ్ళ ఆయువులన్నీ చిదిమేశాడో ఆ శ్రీకృష్ణ పరమాత్మ నా హృదయ పద్మంలో పద్మాసనం వేసుకుని స్థిరముగా వసించుగాక. అర్థాలు: ఈ పరమేశుండు, ఈ పరమాత్ముడు హరి నరుమాటల్ విని అర్జునుని మాటలను విన్నవాడై నవ్వుతోన్ నవ్వుతూ ఉభయ సేనా మధ్యమ రెండు సేనల మధ్యన ఉన్న క్షోణిలోన్ ప్రదేశములో యుద్ధభూమిలో పరులు శత్రువులు ఈక్షింపన్ చూచుచుండగా రథంబున్ నిలిపి రథమును నిలబెట్టి పరభూపాల శత్రురాజుల యొక్క ఆవళిన్ సమూహమును చూపుచున్ చూపెడుతూ పరభూప వైరిరాజుల యొక్క ఆయువులు ప్లస్ ఎల్లన్ ప్రాణములన్నిటినీ చూపులన్ చూపులతోనే శుంభత్ మెరియుచున్న కేళి విలాసముతో వంచించున్ లాగి కొన్నాడో అట్టి శ్రీకృష్ణుడు హృత్ నా హృదయమనే పద్మ ప్లస్ ఆసన పద్మాసనమందు ఆసీనుడు ప్లస్ I కూర్చున్నవాడై వెలుంగుచు ప్రకాశిస్తూ ఉండెడును ఉండుగాక.
నరుమాటల్ విని నవ్వుతో ఉభయసీనా మధ్యమక్షోణిలో పరులీక్షింపరథంబు నిల్పి పరభూపాలావళించూపుచున్ పరభూపాయువులెల్ల చూపులన శుంభత్కేలి వంచించు ఈ పరమేశుండు వెలింగుచుండెడును హృత్పద్మాసనాసీనుడై.